శ్రీ గురుభ్యో నమః. సాధారణంగా దక్షిణాయనంలో వచ్చేటువంటి శ్రావణ మాసంలో స్త్రీలు తమ సౌభాగ్యం కొరకు వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు చేస్తూ ఉంటారు. ఇది సర్వసాధారణమైన విషయం. అదేవిధంగా పౌర్ణమి వెళ్ళిన తర్వాత భర్త తన భార్య యొక్క సౌభాగ్యం చక్కగా ఉండాలి అని చెప్పని వాళ్ళు చేసేటువంటి ఒక కార్యక్రమం కూడా ఉంది. అది చాలా మంది మర్చిపోయారు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు అమ్మవారికి చేసినట్లయితే, పౌర్ణమి తర్వాత వచ్చే ఆదివారం నాడు మగవాళ్ళు పత్ని సమేతంగా సౌర సంబంధమైన అంటే సూర్యనారాయణమూర్తికి సంబంధించి అలాగే సౌభాగ్యలక్ష్మికి సంబంధించి ఒక వ్రతము, హోమం అనేది ఉంటుంది. ఆ కార్యక్రమం తప్పనిసరిగా చెయ్యాలి. అలా చేసినందువల్ల భార్య తరపు నుంచి భర్తకి, భర్త తరపు నుంచి భార్యకి ఇద్దరికీ కూడా సమతుల్యంగా వాళ్ళ ఆరోగ్యం కానీ ఆర్థిక సమృద్ధి కానీ చక్కగా ఉంటుంది అనేది శాస్త్రవచనం. అలాగే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో చెప్పుకోదగిన విషయం ఏంటంటే, పదిహేడో తారీఖు సూర్యనారాయణమూర్తి అంటే రవి సింహ సంక్రమణం జరుగుతోంది. ఆ సింహ సంక్రమణం ఆదివారం నాడే జరుగుతోంది. ఇలా ఆదివారం నాడు జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా సింహరాశిలో ఉన్నటువంటి వారు మఖా నక్షత్రం గాని, పుబ్బా నక్షత్రం గాని, ఉత్తర ఫల్గుని మొదటి పాదం వారు గాని ఈ సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆయుష్య హోమము, సౌర హోమము, అరుణ హోమము అనేటువంటివి ఆచరించాలి. ఎందువల్లంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారం సింహరాశి నుంచి అష్టమ స్థితిలో శనీశ్వర భగవానుల వారు ఉన్నారు. అలాగే సింహంలో రవి ఉన్నారు. రవి శని అనేటువంటి రెండు గ్రహాలు కూడా పరస్పర వైరుధ్యమైనటువంటి విషయం ఉంటుంది కాబట్టి తప్పనిసరిగా సింహరాశి వారు ఆయుష్కారకుడైనటువంటి శనీశ్వరుని యొక్క అనుగ్రహం కోసం ఆయుష్య హోమం, అలాగే శనికి సంబంధించినటువంటి హోమము, అలాగే సూర్యుడు సింహ సంక్రమణం చేశాడు కాబట్టి ఆరోగ్య ప్రదాత కాబట్టి ఆరోగ్యం నిలకడగా ఉండడం కోసం ఈ పదిహేడో తారీఖు ఆదివారం అంటే శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత వచ్చే ఆగస్టు పదిహేడో తారీఖు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే ఆచరించగలుగుతారో వారికి అష్టమ శని యొక్క దోషము, అలాగే ఆరోగ్యకరమైన ఆరోగ్యప్రదంగా ఏదన్నా ఉన్నట్లయితే వాటి యొక్క ఇబ్బందులు కూడా తొలగిపోయి ఇటు సూర్యనారాయణమూర్తిది, వాళ్ళ అబ్బాయి అయినటువంటి శనేశ్వర భగవానుడు వారిది ఇద్దరి అనుగ్రహం తప్పకుండా పొందుతారంటంలో ఏమాత్రం సందేహం లేదు. ఇది శాస్త్ర ప్రకారంగా చెప్పినటువంటి పెద్దలు చెప్పినటువంటి ఈ విషయాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారు ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా, ఆయుష్యపరంగా చక్కగా ఉంటారు.